గురుభ్యో నమః. శ్రీక్రమం లేదా శ్రీ విద్య లౌకికమైనటువంటి భోగాలక లేదా మోక్షాన్ని పొందడానిక? ఇదొక ప్రశ్న. శ్రీక్రమం అనేటువంటిది ఇహంలో ధార్మికమైనటువంటి భోగాలను అనుభవింపజేస్తుంది, స్త్రీకి అత్యంత ప్రాధాన్యతను కలగజేస్తుంది. శ్రీక్రమంలో కొనసాగేటువంటి వ్యక్తి తనకి భగవత్ ప్రసాదంగా లభించేటువంటి లౌకికమైనటువంటి భోగాలు అన్నీ అనుభవించవచ్చు. ఆ రకమైనటువంటి సాంసారికమైన స్థితిలో ఉండి కూడా శ్రీక్రమాన్ని కొనసాగించి తన జీవితం అంతా కూడా మంగళప్రదంగా నిర్వర్తించుకున్న తర్వాత మన కర్మల అనుసారంగా పూర్వం నుంచి మనకి ప్రాప్తించినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మల యొక్క ప్రభావం చేత ఆ వ్యక్తి యోగ్యుడు, అర్హుడు అయితే కనుక ఉత్తమ జన్మకు కానీ లేదా మోక్షానికి కానీ అర్హుడవుతాడు. మోక్షం అనేటువంటి పదం విముక్తిని కలగజేస్తుంది. ఈ జన్మలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి విముక్తిని కలగజేసేదే మోక్షం. కలిలో మోక్షం పొందడం అనేది సాధ్యపడేటువంటి అంశం కాదు. ఎందుకంటే ఎంత దైవ చింతన ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా ప్రతి వ్యక్తి కూడా తనకి తెలిసి తెలియక లౌకికంగా అనేక కర్మలకు పాల్పడుతూ ఉంటాడు. తత్కారణం చేత కర్మ ప్రభావాలు ఎప్పుడైతే పెరిగాయో మోక్షం పొందడానికి అర్హతను కోల్పోతూ ఉంటాడు. ఈ కారణం చేత కలిలో మోక్షం అనేది సాధ్యపడేటువంటి అంశం కాదు. శ్రీక్రమంలో కొనసాగేటువంటి వ్యక్తి ఇహంలో గొప్ప స్థాయిని పొందుతాడు. ఎప్పుడంటే ప్రారంభ దశలో కాదు, అనేక పరీక్షలు ఎదుర్కొన్న తర్వాత కూడా అదే క్రమంలో కొనసాగితే కనుక ఆ వ్యక్తికి ఇహంలో సమస్తమైనటువంటి సద్గతులు కూడా పొందుతాడు. భగవత్ ప్రసాదం చేత లభించినటువంటి ఈ కారణ జన్మ ఏదైతే ఉందో ఇందులో కొన్ని కొన్ని వ్యక్తి ధార్మికంగా అనుభవించడానికి యోగ్యుడే ఉన్నాడు. అటువంటివన్నీ చక్కగా ఇక్కడ అనుభవించి అంత్యమున మోక్షం పొందడానికి అర్హుడవుతాడు. శుభమస్తు.